నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కారులకి అద్భుతమైన శుభయోగాలు సూచిస్తున్నాయి. మీ ఆరోగ్యం మెరుగవుతుంది. కొత్తగా మంచి మంచి అవకాశాలు చేకూరనున్నాయి. సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే స్థిరాస్తి పంపకాలలో అనుకూలంగా ఉంటుంది. నూతనంగా స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే విద్య నిమిత్తం, ఉద్యోగం నిమిత్తం విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. అలాగే ఇంట్లో ఏదైనా వేడుక జరగడం కానీ లేదా బయట ఫంక్షన్కి దేనికన్నా హాజరవ్వడం కానీ జరిగి బంధుమిత్రులను కలుస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే సుఖజీవనం సాగిస్తారు. మీకు ఈ రోజు చాలా ప్రయోజనాలనిచ్చే రోజుగా ఉంటుంది. మీకు అవసరమైన వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఈ రాశి వారికి అన్ని విధాల ధనలాభం కలిగే సూచనలు అయితే ఎక్కువగా సూచిస్తున్నాయి.
శ్రీ లక్ష్మీదేవినే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన సిరి ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
ఇది వరకు మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లబ్ధిని పొందుతారు. మీరు ఇది వరకు ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీకు తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడనున్నారు. అలాగే ఎంతో కొంత రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. రోజు మీరు ఒక స్త్రీ వల్ల మానసికంగాను ఆర్థికంగాను నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకు అనుకూలంగా సమయం అనేది మారబోతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. టెంపరీ ఉద్యోగం చేసే వారికి కూడా పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులందరికీ కూడా చాలా అనుకూలంగా సాగుతుంది. అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి అభివృద్ధి సూచనలు కనిపిస్తున్నాయి. మీకు సంపూర్ణ శుభ ఫలితాలు కలగడం కోసం రేపు శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శనం చేసుకుని మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరాలని మొక్కుకోండి.
తప్పకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.